Hi friends, welcome to the BR farms. మొన్న మనకు షార్ట్ వీడియో చేసాం కదా, ఈరోజు ఒక కుంపటి దిగబోతుందని చెప్పేసి. అవే చిక్స్ ఫ్రెండ్స్. ఒక రసంగి పిల్ల దిగింది, మిగతావి గుడ్డు పొడుచుకొని ఉన్నాయి. అవి దిగుతాయని మనం షార్ట్ వీడియో చేసాం. ఇవి తీసి దిగాయి ఫ్రెండ్స్. ఈరోజు థర్డ్ డే. చూస్తున్నారు కదా, మొత్తం ఆరుకి ఆరు వచ్చాయి. చాలా హెల్తీగా ఉన్నాయి ఫ్రెండ్స్, మంచిగా. మన సీతు బ్రీడర్ మనం పోయిందిలే కానీ దాని పిల్లల సంతతి మాత్రం వస్తూనే ఉంది. ఎక్కడుందో ఏమో, అది వస్తూనే ఉంది. సీతా పిల్లలు పుడుతూనే ఉన్నాయి. వీటిలో చూస్తున్నారు కదా, సీతా పిల్లలు ఉన్నాయి. సీతువా పిల్లలు వస్తూనే ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయేమో అర్థమైతే కావట్లేదు. మంచిదేలే సీతువా. మన సీతువా పిల్ల వస్తే దానికి వెనకాల కొంచెం బ్లాక్ కలర్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మన సీతువాలో అదొక క్వాలిటీ ఉంది. దాని ఇట్లా తోకుంది కదా, తోకకి మన ముడ్డికి జోడు ముడ్లు సింగిల్ ముడ్డు అంటారు కదా, అక్కడ కొంచెం బ్లాక్ కలర్ లెక్క వస్తూ ఉంటుంది. ఆయిల్ లెక్క కారితే అక్కడ బ్లాక్ అవుతూ ఉంటుంది మట్టి పడి. అలా మన సీత పిల్లలు అనేది మనం ఐడెంటిఫికేషన్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఆరు పిల్లలకి ఆరు పిల్లలు వచ్చాయి. పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ మనకి అంత మునుపు చేసిన వీడియో ఉంది కదా పిల్లలు, అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదే కోడి అంత మునుపు దిగిన కోడి ఇది. దీనికి టోటల్ 8 దిగాయి ఫ్రెండ్స్. 8 గుడ్లకి 8 దిగాయి. చూస్తున్నారు కదా, పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. ఇవి వారం రోజులు అవుతుంది పుట్టి. చూడండి, ఈ కోడి అసలు భలే చేసిద్ది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా చేసిద్ది. మన దగ్గరకు వచ్చి ఇప్పటికి థర్డ్ టైము పిల్లలు తీయటం. కొనుక్కొచ్చాం, బయట తీసుకొచ్చింది ఫ్రెండ్ నాటుకోడి. పిల్లలు మంచిగా తీస్తుంది అనేసి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. చూడండి, పిల్లలు అంటే చాలా మంచిగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే వ్యాక్సిన్ ఇంకా వేయలేదు, వేయాలి. మన ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ సేల్స్కి అయితే వీడియోస్ ఏం చేయట్లేదు. మన ఫామ్లో కొంచెం తక్కువగా ఉన్నాయనేసి కోళ్ళు సేల్స్ పెట్టట్లేదు ప్రజెంట్. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.